Hey besties, welcome to my channel. మనందరి ఇళ్ళల్లో ఇలాంటి యాంటిక్ పీసెస్ ఉంటాయి కదా. నిజం చెప్పాలంటే నాకు వాటిని చూస్తే ట్రెజర్ లాగా అనిపిస్తాయండి. ఎంతైనా ఓల్డ్ is gold అంటారు కదా, మరి అలాంటి వస్తువుల్ని బాగా జాగ్రత్తగా చూసుకోవాలి కదా. మా ఇంట్లో నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి ఈ వినాయకుడి విగ్రహంని నేను చూస్తున్నా. ఇది బీట్తో చేసింది. అప్పట్లో చాలా బాగుండే, కాపర్ కలర్లో ఉండే, కానీ తుప్పు పట్టి ఇది ఖరాబ్ అయిపోయింది. కానీ నేను దీన్ని పడేయదలుచుకోలేదు, అందుకే దీనికి ఒక కొత్త లుక్ ఇద్దాం అనుకున్నా. అందుకే ఫస్ట్ దీనికి నేను బ్లాక్ పెయింట్ చేసుకొని దాని మీద నుంచి గోల్డ్ షైనీ పెయింట్ వేసాను అనమాట. సో that gold colour అనేది మంచిగా ఎన్హాన్స్ అయ్యి ఒక రియల్ మెటల్ లుక్ ఇస్తుంది. కంప్లీట్గా పెయింట్ చేశాక ఇది నిజమైన బ్రాస్ మెటల్లా అనిపించింది నాకు. చాలా కొత్త లుక్ ఉండే, చూడ్డానికి చాలా బాగుండే. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. మీ ఇంట్లో కూడా ఇలాంటి ఐటమ్స్ ఉంటే పడేయకుండా reuse చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please subscribe to my channel. Thank you all.